నమస్తే, this is Murthy from Visakhapatnam Seethammadhara రైతు బజార్లో ఉన్నా అండి. ఇప్పుడు ఒక అద్భుతమైన వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను. అంటే విధివశాత్తు కొన్ని కొన్ని మనకు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదం జరిగినప్పుడు డేలా పడిపోకుండా అంటే విధికి ఎదురొడ్డి పోరాడేవాడు నిజమైన ధన్యజీవి, ధ్యానజీవి అనుకోండి, ఏ రకంగా అనుకోండి. అంటే ఇప్పుడు ఇక్కడ బొడ్డేటి వేణుగోపాల్, ఇప్పుడు మీరు చూడండి ఇక్కడ ఎంత బిజీ బిజీగా ఉన్నాడు ఇక్కడ. అంటే ఇతను మన విశాఖపట్నం చింతలపాలెం అనే ఒక ఊరు ఉంది అగ్రహారం దగ్గర, వేణుగోపాల్ అనమాట ఇతని పేరు. అంటే ఒక యువ రైతు. అంటే వ్యవసాయం అనగానే కొన్ని కొన్ని ప్రమాదం అంటే చెట్ల మధ్య పాముల మధ్య తిరుగుతూ వ్యవసాయం చేస్తూ ఉండాలి. ఈ నేపథ్యంలో ఈయన యుక్త వయసులో ఉండగా సుమారుగా 20 సంవత్సరాల వయసులో ఉండగా చెట్టు మించి కింద పడిపోయాడండి. పడిపోవడంతో వెన్నుపూస పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. నడవలేని పరిస్థితి అనమాట. కంప్లీట్గా వీల్ చైర్కే పరిమితం అవ్వాలి. మామూలుగా జనరల్గా చాలామంది ఏం చేస్తారు, అయ్యో నాకు యాక్సిడెంట్ అయిందని చెప్పి ఇళ్లలో కూర్చొని ఒకరి మీద ఆధారపడడం తప్పించి ఏదో ఉండదు. కానీ ఇతను స్వశక్తితోటి ఇప్పటికీ వ్యవసాయం చేస్తున్నాడు వాళ్ళ నాన్నగారితో. అంటే నడుము ఏం పని చేయదు అతనికి, ఎట్టి పరిస్థితుల్లో అలా కూర్చొని ఉంటాడు అనమాట. అలా కూర్చొని చేస్తూ చేస్తూనే శుభ్రం చూడండి ఎన్ని అద్భుతమైన ఆకుకూరలు పండిస్తున్నాడు. పాలకూర, తోటకూర, చుక్కకూర, కొత్తిమీర, గోంగూర, ఉల్లికూర, మొత్తం అన్నీనండి. అన్ని రకాల కాయగూరలు పండించి స్వశక్తి మీద ఒకరి మీద ఆధారపడకుండా, అంటే నాకు ఏదో యాక్సిడెంట్ అయింది నాకు ఏదో అయిపోయిందని కాకుండా ప్రత్యేకించి ఆయన స్వశక్తి మీద బతుకుతూ వాళ్ళ కుటుంబాన్ని, తల్లిదండ్రులు కూడా వృద్ధులు, ఇప్పుడు వాళ్ళకి పెంచి పోషించాలంటే చాలా కష్టసాధ్యం. ఈ రోజుల్లో ఒక రోజు పెడతాడు, 2 రోజులు పెడతాడు ఫుడ్ అనేది, డైలీ ఎవరు పెడతారండి. కానీ అటువంటిది ఇతను అంటే అన్ని రకాలుగా తన శరీరం అంగవైకల్యం కలిగిందన్న విషయాన్ని మర్చిపోయి ప్రత్యేకంగా ఎంత కష్టపడుతున్నటువంటి వ్యవసాయం చేస్తారు. మరి తెల్లవారుజామున ఇతని ప్రయాణం 4 గంటలు స్టార్ట్ అవుద్దట. అలా ఇప్పుడు రైతు బజార్లో అక్కడ అమ్ముతాడు, మళ్ళీ 10:30 కల్లా ఇంటికి వెళ్తాడు, మళ్ళీ పొలం వెళ్తాడు, మళ్ళీ రాత్రి 9:30 పడుకుంటాడట. కానీ ఎంత కష్టమండి. ఇటువంటి ధ్యానజీవులు, ధన్యజీవులు అందరికీ పలువురికి ఆదర్శంగా ఉండాలి. ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగితే మన శరీరానికి కానీ మనసుకు కానీ అంగవైకల్యం కలిగితే కుంగిపోకుండా స్వశక్తితోటి నిలబడుతూ పలువురికి ఆదర్శంగా ఉన్న ఈ వేణుగోపాల్కి హ్యాండ్స్ ఆఫ్ చెప్పండి. వేణుగోపాల్ గారు చాలా చాలా thanks. మీ యొక్క స్ఫూర్తి అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. చెప్పండి, మీరు ఏమైనా మాట్లాడగలరా? ప్రజలకి ఏమైనా సందేశం ఇవ్వగలరా?
ఏమండి? కష్టపడి పని చేయాలి అంతే.
కష్టపడి పని చేయాలి, అదే అండి కష్టే ఫలే ఆయన యొక్క స్లోగను. ఆ రకంగా భగవంతుడానికి మరింత వృద్ధిని అభివృద్ధిని.